నమస్తే, welcome to S T V news. Patancheru Netaji Subhash Chandrabose నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో యువజన వికాస్ సమితి ఆధ్వర్యంలో డెబ్బై ఏడు మీటర్ల భారీ జాతీయ జెండాతో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణమంతా దేశభక్తి నినాదాలతో మారుమ్రోగింది. Patancheru A P J Abdul Kalam degree college వద్ద ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ర్యాలీని లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం పట్టణంలోని ప్రధాన రహదారులు, పురవీధుల గుండా భారీ జాతీయ జెండాతో ర్యాలీ కొనసాగింది. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని డెబ్బై ఏడు మీటర్ల జాతీయ జెండాను ఏర్పాటు చేసినట్లు యువజన వికాస్ సమితి అధ్యక్షుడు బి విజయ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో యువజన వికాస్ సమితి సభ్యులు, యువత, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యువజన వికాస్ సమితి ఆధ్వర్యంలో నూట ఇరవై తొమ్మిది నేతాజీ సుభాష్ చంద్రబోస్ మరి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా ఈ రోజు యువజన సంఘం చేస్తున్నటువంటి భారీ ర్యాలీ, జాతీయ పతాకంతో ర్యాలీ పటాన్చెరులో యూనిటీకి ఒక చారిటీగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ పిల్లలు కూడా ఆదర్శప్రాయంగా నా రక్తం మీ రక్తం ఏంటి స్వాతంత్రం కోసం పోరాడినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క జయంతిని వీళ్ళు చేయడం చాలా గొప్ప కార్యం. మరి నిరంతరం కూడా వారు సేవలో ఉన్నారు. ముందు ముందు చేసే కార్యక్రమంలో మా వంతు సహకారంగా మేము అందరం ఉంటామని చెప్పి ఈ సందర్భం మీ అందరిని కోరుకుంటున్నాం.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఆరవ జయంతి సందర్భంగా పటాన్చెరు కూడలిలో డెబ్బై ఏడు అడుగుల మీటర్ల భారీ జాతీయ పతాకాన్ని విద్యార్థుల ఐక్యతతో పెద్దలు మన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ ఈ ర్యాలీ ఏంటంటే ప్రతి ఒక్కరు ఐక్యత, విద్యార్థుల్లో ఇప్పుడు యువత చెడు దానికి దారి తీస్తున్నారు, ఆ దారి తీయొద్దని ప్రతి ఒక్కరు ఐక్యమత్యంగా ముందుకు యువత ముందుండి మనకప్పుడు స్వతంత్ర ఉద్యమంలో వాళ్ళు ఎంతో వాళ్ళ పోరాటాన్ని సాధించి వాళ్ళ టైం ని కేటాయించి ఇంత రోజు మనం ఇక్కడ ఈ స్వేచ్ఛగా బతుకుతున్నాం అంటే వాళ్ళు ఇచ్చిన స్వేచ్ఛ కాబట్టి వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ మనం ఇంత పెద్ద ర్యాలీ తీసి వాళ్ళకు ఒక సూచనగా మనం అందరము తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విచ్చే విచ్చేసి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఈరోజు యువజన వికాస్ సమితి పటాన్చెరు ఆధ్వర్యంలో జాతీయ జెండా డెబ్బై ఏడు మీటర్లు భారీ ర్యాలీ తీయడం జరుగుతుంది. ఈ ర్యాలీ తీయడానికి గల కారణం ఈరోజు ఇరవై మూడు జనవరి మన స్వతంత్ర మూల కారకుడు రావడానికి, మన భారతదేశానికి స్వతంత్రం రావడానికి మూల కారకుడైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి. ఈ జయంతి పురస్కరించుకొని జెండా ద్వారా మేము విద్యార్థులు దాని సమాజంలో యువకులకు అందరికీ ఒక సూచన, ఒకటి ఒక విషయాన్ని తీసుకెళ్ళదలుచుకున్నాం. ఏంటంటే ఆంగ్లేయులు పరిపాలిస్తున్నప్పుడు వారి ఎన్నో ఉద్యమాలు, ఎంతో మంది ఆత్మ బలిదానాలు జరిగినాయి. కానీ వారు దేనికి కూడా లొంగకుండా ఉన్న సమయంలో నా దేశం కోసం, స్వతంత్రం కోసం అప్పట్లో ఆలోచించి ఏం చేస్తే మన దేశానికి స్వతంత్రం వస్తుందని ఆయన అప్పుడే ఆర్మీని మన భారతదేశం కోసం ఆ ఆర్మీ ద్వారా భారతదేశానికి స్వతంత్రం కోసం ఆంగ్లేయుల్లో ఒక వణుకు పుట్టించిండు. పుట్టించి అయితే అయితే రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా ఆ రెండో ప్రపంచ యుద్ధం ద్వారా వాళ్ళకి ఏ విధంగా అయితే ఒత్తిడి పెరిగి మనం భారతదేశానికి స్వతంత్రం ఇయ్యలేకుంటే రేపు ఆంగ్లేయులకు మనుగడ కష్టార్థకమవుతుందని చెప్పేసి వాళ్ళు ఆ నిర్ణయం తీసుకొని స్వతంత్రానికి ముందు రావడం జరిగింది. అటువంటి ఒక గొప్ప మహనీయుని ఒక స్ఫూర్తిగా మా యువజన వికాస్ సమితి మా యొక్క సభ్యులందరూ కూడా అన్న ఆయన జయంతి అందరు జయంతులు చేస్తున్నాం. కానీ ఈ జయంతి ద్వారా మన యువతకు మనం ఒక సందేశం పోవాలి. భారతదేశం కోసం ఆనాడు పనిచేసినటువంటి ఒక గొప్ప నిర్ణయాలు, అప్పటి నుండి ఆర్మీని స్థాపించిన గొప్ప నిర్ణయాలు మన విద్యార్థుల ద్వారా యువతకు తెలియాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ రోజు యువజన వికాస్ సమితి ద్వారా డెబ్బై ఏడు మీటర్ల జాతీయ జెండా మన పటాన్చెరు నగర పూర వీధుల గుండా ప్రదర్శన చేస్తూ మరియు ఈ సమాజానికి ఇటువంటి గొప్ప నాయకుని మనము గుర్తుంచుకోవాల్సని, అటువంటి ఒక జయంతులను మనం ఎప్పటికీ మర్చిపోకుండా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక అయితే మనకి సహకరించినటువంటి అందరికీ పత్రిక మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి అదేవిధంగా మా రక్షణ విభాగం, పోలీస్ విభాగానికి అందరికీ, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయ బృందాలందరికీ కూడా పేరు పేరున యువజన యువజన వికాస్ సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.